Hi friends, welcome to my YouTube channel Manasa Gundagani. ఈరోజు వీడియో ఏంటంటే మా home Tour చూపించబోతున్నాం. చాలా మంది చాలా డేస్ బ్యాక్ మమ్మల్ని home Tour అడిగారు, కానీ అప్పుడు మాకు వస్తువు లేక మేము home Tour చేయలేదు. నెమ్మదిగా ఒక్కొక్కటి కొనుక్కున్నాకనే home Tour చేయాలనుకున్నాం. ఇప్పుడు అన్ని కొనుక్కున్నాం, అవి కూడా వచ్చేసాయి. home Tour చేస్తున్నాం, చూద్దాం రండి. మీ అందరికి తెలుసు కదా ఫ్రెండ్స్, మేము పెంట్ హౌస్ లో ఉంటాం, థర్డ్ ఫ్లోర్. అప్పుడప్పుడు వీడియోస్ అక్కడే చేస్తూ ఉంటాం. మర్చిపోకుండా అందరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇవే ఫ్రెండ్స్ మా చెప్పులు మా ఇద్దరికి. రండి ఫ్రెండ్స్ చూద్దాం. మాకు 2 రూమ్స్ ఉంటాయి, కిచెన్ అండ్ బెడ్రూమ్ ఒకే దాంట్లో. ఇది వచ్చేసి హాల్. మా పెళ్ళైన కొత్తలో ఈ బెడ్ 800 పెట్టి తీసుకున్నాం. చాలా మాక్సిమం ఇదే యూజ్ చేస్తాం. ప్రెగ్నెంట్ తర్వాత బ్యాక్ పెయిన్ వస్తుందని మా హస్బెండ్ అది తీసుకున్నారు. కానీ మళ్ళీ ఫ్యూచర్ గురించి ఆలోచించి అది సరిపోదు అనేసి కింగ్ సైజ్ బెడ్ తీసుకున్నాడు. ఇది మేము 2-3 డేస్ బ్యాక్ ఫ్రిడ్జ్ తీసుకున్నాం, డబల్ డోర్.
కింది చూపివా ఏం పెట్టినావు నువ్వు?
చూపిస్తా. 2-3 డేస్ బ్యాక్ తీసుకున్నాం కాబట్టి ఇంకేం సెట్ చేయలేదు ఫ్రెండ్స్.
టాటా గ్లూకోజ్ కూరగాయలు ఉన్నాయి. అది వెనకాల ఉన్నది ఏంటి?
ఇది మేము వీడియోస్ అప్పుడప్పుడు చేస్తూ ఉంటాం దీంతో. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి నేను చదువుకునే బుక్స్, మళ్ళీ మళ్ళీ ఎమర్జెన్సీ ఏమైనా ఐటమ్స్ కావాలంటే ఇక్కడే ఉంటాయి, తీసుకొని తొందరగా వెళ్ళేసి వచ్చని ఇక్కడ పెట్టేశాం. నెక్స్ట్ మా కిచెన్ అండ్ బెడ్రూమ్ చూద్దాం రండి. ఇదే మా కింగ్ సైజ్ బెడ్. మా హస్బెండ్ చలికాలం అని నా కోసం 1500 పెట్టి డిమార్ట్ లో బ్లాంకెట్ తీసుకున్నాడు.
నెక్స్ట్ బాగుంది మీ బెడ్.
నెక్స్ట్ మా కిచెన్ చూద్దాం రండి. ఇదే మా కిచెన్. ఈ యూటెన్సిల్స్ అన్ని రీసెంట్ గా తీసుకున్నాం. మొన్న రీసెంట్ గా మేము హైదరాబాద్ వెళ్ళినప్పుడు స్టీల్ ఫ్యాక్టరీలో తీసుకున్నాం. ఈ స్టవ్ మిక్సీ కూడా తీసుకున్నాం, కానీ ఇంకా ఓపెన్ చేయలేదు, చేయాలి. స్టవ్ మంచి రోజు చూసి ఓపెన్ చేద్దామని వెయిట్ చేస్తున్నాం.
ఇదేంటి కనిపిస్తుంది?
ఇది వాషింగ్ మిషన్. ఇది కూడా రీసెంట్ గానే తీసుకున్నాం మేము, 8 kgs.
Company ఏంటి?
కంపెనీ చూపి.
పర్పుల్.
మేము ఇవన్నీ తీసుకోవడం 5 months నుంచి మనీ సేవ్ చేసుకుంటూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకున్నాం ఫ్రెండ్స్.
అదేంటి?
ఏది ఇది వచ్చేసి మనం పొద్దున్న లేస్తే పోయేదే washroom, western washroom friends.
Open చేసి చూపావా?
చూపి అట్లా బ్యాడ్. ఇక్కడ వచ్చేసి మా ఫ్రేమ్ పెట్టడానికి డోర్ కి డ్రిల్లింగ్ మిషన్, వాల్ కి డ్రిల్లింగ్ మిషన్ లేదని ఇక్కడే పెట్టేసాం.
ఆహా, మూల కొట్ట ఇబ్బంది అవుతుంది.
ఇది అదే కొట్టడానికి ఇబ్బంది అవుతుందని ఇక్కడే పెట్టేసాం. ఇక్కడ వచ్చేసి మా హాస్పిటల్ ఫైల్స్ ఇక్కడ ఇవన్నీ ఉంటాయి. ఇక్కడ వచ్చేసి నా బట్టలు,
ఎక్కువ బట్టలు మాన్సాయి ఉంటాయి, నా ఏముండవు ఫ్రెండ్స్.
కింద మా హస్బెండ్ బట్టలు ఉంటాయి. కింద 2 బ్యాగ్స్ లో కూడా నా బట్టలే ఉంటాయి అన్ని.
ఇక్కడ వచ్చేసి సోప్స్, ఎక్స్ట్రా సోప్స్ అవి ఇవి ఉంటాయి, ఇక్కడ పెట్టేస్తాను.
ఈ పక్కన ఒక్కసారి అన్ని ఐటమ్స్ వేసుకొచ్చి ఆడ పెడతాం.
లిప్స్టిక్ ఇక్కడనే నేను రెడీ అవుతుంటా ఫ్రెండ్స్.
నెక్స్ట్ మనం కొనాల్సింది ఏంటి?
Dressing table
yes, కొందాం రా.
ఇక్కడ చూపియా.
ఈమె సంబంధించిన
ఇక్కడ వచ్చేసి నా తినుబండారం ఉంటాయి,
ఏంటి అన్ని చాలా ఉన్నాయి,
డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి, డేట్స్ ఉన్నాయి, చాక్లెట్స్, డైరీ మిల్క్స్ అన్ని ఉన్నాయి.
స్వీట్స్.
ఇప్పుడే మైక్ కింద పడ్డది ఫ్రెండ్స్, మళ్ళీ సెట్ చేసుకొని కంటిన్యూ చేస్తున్నా.
తిప్పి పెట్టు మంచిగా.
ఏం కాదు.
ఇటు తిప్పే, ఇటు తిప్పి. దా. ఇప్పుడు ఏం చూపిస్తావు?
ఇప్పుడు మా బాల్కనీ, చిన్న బాల్కనీ చూద్దాం రండి, బయట ఏముంటా.
కోల్డ్ ఇబ్బంది అవుతుంది. ఓ సూపర్ వ్యూ, చల్లగా గాలి వస్తుంది. అక్కడ కనిపించేది ఏంటి?
ఎక్కడ? అక్కడ గెస్ట్ చేయండి ఫ్రెండ్స్, మీరే చెప్పండి.
ఇక్కడ ఇవేంటి?
ఇక్కడ రీసెంట్ గా తీసుకున్న కార్డ్బోర్డ్ పేపర్స్ అన్ని, కార్డ్బోర్డ్. ఈ దారం అనవసరంగా కట్టినాం, బట్టలు ఎండేసుకుందామని ఇక్కడ కట్టినాం కానీ యూజ్ చేయట్లేదు ఫ్రెండ్స్.
ఇది ఇక్కడ నుండి లొకేషన్
ఇక్కడ పైన మా ఓనర్ గారు పెట్టించారు కానీ ఊకే కింద పడుతున్నాయి.
చూపి, బట్టలు ఆరేసుకోవడం కోసం
పెట్టించారు కానీ ఊకే పిండిని అన్ని కింద పడితే నేను 2-3 టైమ్స్ మళ్ళీ ఉతకడం అవుతుంది.
దా.
ఏ చెత్తలో తీసుకొస్తున్నావు.
అది ఫ్రెండ్స్ మా హోమ్.
ఇంకా ఇది ఫ్రెండ్స్ మా home Tour. ఏమైనా మిస్టేక్స్ ఉంటే అడ్జస్ట్ అవ్వండి. ఇంకేమైనా మీరు సజెషన్ ఇవ్వాలనుకుంటే కూడా మాకు ఇవ్వచ్చు. మా హస్బెండ్ ఒకడే అవన్నీ సదిరిండు, ఎందుకంటే నాకు బెడ్ రెస్ట్ ఇచ్చిర్రు కాబట్టి. Thank you for watching our videos friends.
Bye.
Bye.